చాలా మందికి గబ్బిలాల వల్ల వైరస్లు వ్యాప్తి చెందుతాయని మాత్రమే తెలుసు. అయితే గబ్బిలాలు తలకిందులుగా ఎందుకు వేలాడతాయో తెలుసా? ఇది ప్రపంచంలోనే అత్యంత విశిష్టమైన జీవి అని ఎందుకు చెబుతారు? గబ్బిలాలు ఎడారిలో అలాగే మంచుతో నిండిన దక్షిణ ధ్రువంలో కనిపిస్తాయి. ఎలా? ఈ రోజు గబ్బిలాల గురించి ఎప్పుడూ వినని వాస్తవాల గురించి సమాచారాన్ని తెలుసుకుందాం. గబ్బిలాలు చాలా కాలం నుండి, డైనోసార్ల యుగం కంటే ముందే ఉన్నాయి. ఇవి అత్యంత తీవ్రమైన ఉష్ణోగ్రతలు ఉన్న ఎడారులలో కూడా కనిపిస్తాయి, అత్యంత శీతల ధ్రువ ప్రాంతాలలో కూడా కనిపిస్తాయి. వాటికి కొన్ని అద్భుతమైన సామర్థ్యాలు ఉన్నాయి. మెక్సికన్ గబ్బిలాలు అడుగుల ఎత్తు వరకు ఎగురుతాయి. చిన్న బ్రౌన్ గబ్బిలాలు నిద్రాణస్థితిలోకి వెళ్తాయి. ఒక గంట పాటు అవి శ్వాస తీసుకోవడం లేదని మీరు భావిస్తారు. ఫిషింగ్ గబ్బిలాలకు ప్రత్యేక సెన్సార్ ఉంటుంది. ఇది ఇతర జీవుల కంటే చేపలను వేగంగా గుర్తించడానికి అనుమతిస్తుంది. గబ్బిలాలు నలుపు మాత్రమే కాదు, హోండురాన్ గబ్బిలం తెల్లగా ఉంటుంది. వాటి ముక్కు పసుపు రంగులో ఉంటుంది. ఇప్పుడు అసలు ప్రశ్నకు సమాధానం. ఇతర పక్షుల మాదిరిగా గబ్బిలాలు భూమి నుండి ఎగరలేవు, ఎందుకంటే వాటి రెక్కలు తగినంత లిఫ్ట్ను అందించవు. వాటి వెనుక కాళ్ళు చాలా చిన్నవిగా అభివృద్ధి చెందదు కాబట్టి అవి పరిగెత్తలేవు, వేగం పొందలేవు. గబ్బిలాలు తలక్రిందులుగా వేలాడడం ద్వారా చాలా సులభంగా ఎగురుతాయి. గబ్బిలాలు సాధారణంగా పగటిపూట చీకటి గుహలలో విశ్రాంతి తీసుకుంటాయి, నిద్రపోతాయి. రాత్రిపూట మాత్రమే బయటకు వస్తాయి. పడుకునేటప్పుడు అవి కింద పడకపోవడానికి కారణం గబ్బిలాల కాళ్లలోని నరాలు వాటి బరువు వల్ల వాటి గోళ్లను గట్టిగా పట్టుకునేలా అమర్చడం. గబ్బిలాల నిర్మాణం కూడా పర్యావరణంపై ఆధారపడి ఉంటుంది. కొన్ని గబ్బిలాల బొచ్చు అంగోరా లాగా ఉంటుంది. ఇది ఎరుపు, నలుపు, తెలుపు అవుతుంది. థాయిలాండ్కు చెందిన బంబుల్బీ గబ్బిలాల అతి తక్కువ బరువు కలిగి ఉంటుంది. ఇండోనేషియాలో కనిపించే గబ్బిలం తన రెక్కలను ఆరు అడుగుల వరకు విస్తరించగలదు. లాటిన్ అమెరికాలో కనిపించే డెబ్బై శాతం గబ్బిలాలు రక్తం మాత్రమే తాగుతాయి. కెనడాలో కనిపించే గబ్బిలాలు కీటకాలను తింటాయి.